ప్రేక్షకులందరికీ Vaartha Bhakthi కార్యక్రమానికి స్వాగతం అండి. నమస్తే గురూజీ.
శుభమస్తు, ఆనంద సిద్ధిరస్తు.
కార్తీక మాసం అంటేనే ప్రతిరోజు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. కానీ ప్రత్యేకించి karthika pournami రోజు చేసే పూజ కానీ నక్తం కానీ అవి ఇంకా విశేషంగా ఉంటాయంటారు. అంటే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటంటారు?
ఇక్కడ ఒకటేంటంటే పౌర్ణమి అమ్మవారితో యుక్తమై ఉందని చెప్తుంటారు. అమ్మవారికి పౌర్ణమి అంటే చాలా ఇష్టం కాబట్టి, మరి అదేంటంటే స్వామి అమ్మవారు లక్ష్మీదేవి అమావాస్య రోజు పుట్టింది కదా అంటే, మరి దుర్గమ్మవారు ఆ రోజు పుట్టలే కదా, ఆవిడ పుట్టింది వేరే కాబట్టి ఆవిడ పుట్టిన కార్తీక పౌర్ణమి ఆవిడకి ఇష్టం. చంద్రుడి యొక్క స్థితి, అలాగే కార్తీక దామోదరుడికి ప్రీతి, శివుడికి విష్ణుమూర్తికి అమ్మవారికి ముగ్గురికి ఇష్టమైనటువంటి వారం తిథి పౌర్ణమి తిథి. ముగ్గురికి ఇష్టం, విష్ణుమూర్తికి ముగ్గురికి చాలా ఇష్టం.
శివుడికి, అమ్మవారికి, విష్ణుమూర్తికి.
మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి, ఆయనకి చతుర్దశి ఇష్టం. మధ్యలో ఈయన ఎవరు బొజ్జయ్య, ఈయనకి పాడ్యం ఇష్టం. విశేషంగా కార్తీక మాసమైనటువంటి పండగలకి ఆ పౌర్ణమికి మర్నాడికి ముందు రోజుకి విశేషమైనటువంటి బలం ఉంది కనుక అది చాలా పవిత్రంగా చెప్పబడుతుంది. రెండోది మనకి సైంటిఫిక్గా చూస్తే శక్తివంతమైన రోజు, చాలా మ్యాగ్నెటిక్ పవర్ ఎక్కువగా ఉంటుంది ఆ కార్తీక మాసం అటువంటి. అంటే ఏం లేదమ్మా, భూమధ్య రేఖ నుంచి ఇప్పుడు ఉత్తర శృంగం అని అంటారు. అంటే మన భూమి ఇలా తిరుగుతున్నప్పుడు సూర్యుడు ఒక్కోసారి ఇలా తిరుగుతాడు, అంటే ఉత్తరం వైపు వచ్చేసి ఇట్లా ఉంటాడు, దక్షిణం ఇట్లా ఉంటాడు.
దక్షిణాయనం ఉత్తరాయణం అంటారు.
రెండు ఇప్పుడు మనము ఉత్తరాయణంలోకి వెళ్ళిపోతున్నాం, అంటే స్టార్ట్ అయింది, ఇప్పుడే మూమెంట్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. ఉత్తర శృంగోన్నతి అంటారు దాన్ని. అంటే ఉత్తరం వైపు మన యొక్క భూమి సూర్యుడు తిరుగుతూ ఉంటాడు, కనబడు భూమి తిరుగుతుంటుంది. కాబట్టి ఇక్కడ ఈ కార్తీక మాసంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో వెళ్ళేటువంటి రన్నింగ్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ ఈ పౌర్ణమికి విశేషమైనటువంటి మ్యాగ్నెటిక్ పవర్ ఎక్కువగా ఉంటుంది. అందులో అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు విశేషంగా అమ్మవారిని తలుచుకోవడం, చండీ హోమాలు చేయడం. ఈరోజు విష్ణుమూర్తికి ప్రతి పౌర్ణమి సత్యనారాయణ వ్రతాలు చేస్తారు,
ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ
సత్యనారాయణ వ్రతాలు చేస్తారు. ప్రతి పౌర్ణమికి సుదర్శన హోమాలు చేస్తారు, ప్రతి పౌర్ణమికి రుద్రహోమాలు చేస్తుంటారు. ఇలా మనకి ఈ రోజున చేసిన రుద్రహోమాలు ఈ శివయ్యకి ప్రీతి కనుక కార్తీక మాసం పోతే ఆయన ప్రీతే కదా, కాబట్టి ఆయన ధ్యానంతో కాబట్టి ఇప్పుడు రుద్రహోమం చేసుకుంటే శివుడి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. సత్యనారాయణ వ్రతం చేసినా, సుదర్శన హోమం చేసినా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. చండీ హోమం చేసుకున్నా, చండీ స్మరణ చేసినా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. ఈ ముగ్గురి అనుగ్రహాన్ని పొందుకునేటువంటి అదృష్టం ఉంది కాబట్టి ఆ రోజుకి బలం ఎక్కువగా వచ్చిందనే విషయం గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే ఒక పట్టుదలకి కారణమైనటువంటి మాసంలో పౌర్ణమి ఎక్కువ ఇంపార్టెంట్. ఈ కార్తీక మాసంలో అనుకున్న సాధించే మొండితనం అంటారు కదా, ఇక్కడ పటిష్టమైనటువంటి మొండితనంతో మనం అనుకున్న సాధించుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంటుంది. కాబట్టి karthika pournami విశిష్టత ఎక్కువ. రెండవది లక్ష్మీ ప్రసన్నత. ఇక్కడ అమ్మవారిది చాలా ముఖ్యమైనటువంటి లక్ష్మీ ప్రసన్నత అమ్మవారిది. అంటే లక్ష్మీ అనుగ్రహం పొందడానికి karthika pournami ఎవరైతే మీరు శ్రీ సూక్త హోమం చేసుకున్నారో వారికి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు.
అంటే పౌర్ణమి రోజే చేసుకోవాలంట.
విశేషత ఇక్కడ చేసుకోవడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. రెండోది శతరుద్రాభిషేకం, అతిరుద్రాభిషేకం. మనకి 365 లింగాలు పెట్టి చేస్తారు, మహాలింగార్చన అంటారు దాన్ని. లింగార్చన, మహాలింగార్చన, సహస్రలింగార్చన ఇలాంటివి ఉంటాయి. ఇవన్నీ పౌర్ణమిలో చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇక్కడ ముగ్గురి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. ఈశ్వరుడికి విష్ణు ప్రీతి, విష్ణువుకి ఈశ్వర ప్రీతి. ఆ ఇద్దరికి చేసేటువంటి పూజలు ఏవైనా సరే, అంటే ఇక్కడ మీకు లింగార్చన, రుద్రహోమాలు చేస్తున్నప్పుడు పురుషుక్తాన్ని విష్ణు స్మరణ కూడా చేస్తారు. సుదర్శన హోమం చేసినా రుద్రహోమాన్ని చేస్తారు, రుద్రుని తలుచుకుంటారు. కాబట్టి ఇద్దరికీ ప్రీతైనటువంటి ఈ యొక్క పౌర్ణమి karthika pournami రోజున విశేషం. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు అంటే ముఖ్యంగా నక్తానికి, పౌర్ణమి అంటే నక్తం ఎందుకు చెప్పబడిందంటే ఈరోజు చేసేటువంటి నక్తం వల్ల ఆరోగ్యప్రదాయని. అంటే కార్తీక మాసంలో ప్రతిరోజు మ్యాక్సిమం అందరూ కూడా ప్రతిరోజు ఉపవాసం ఉంటారు, రాత్రి పూట భోజనం చేస్తారు, సూర్య అంటే నక్షత్ర దర్శనం అయిన తర్వాత భోజనం చేస్తుంటారు.
ఒంటిపూట భోజనాలు అంటారు.
దానికంటే కూడా చాలామంది చేసే తప్పు ఏంటంటే పూర్తిగా నక్తం అంటే కడుపులో ఏం తినకుండా ఉండడం అనేది తప్పు, అసలు అది పనికే రాదు. మన కడుపులో అగ్నిదేవుడు ఉంటాడు, ఆయనకి నైవేద్యం పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు పాలు, పళ్ళు తప్పకుండా తినాల్సిందే, అగ్నిదేవుణ్ణి అట్లా పెట్టకూడదు, అది గుర్తుపెట్టుకోండి. పూర్తి నక్తంలో ఏమి తినకుండా ఉన్నామని చెప్తే మాత్రం అది పాపం తగులుతుంది. ఇది ఒక విశేషం. రెండవది ఆరోగ్యప్రదమైనట్టు కాబట్టి ఉదయం మొత్తం ఉపవాసం ఉండి రాత్రి భోజనం అనేది ఒక ఆరోగ్యవంతమైన శుభలక్షణం. అందులో ఈ మాసంలో చేసే లక్ష్యం ఏంటంటే రేపు రాబోయే మాసం అంతా కూడా చలికాలం. ఈ కడుపులో అనేక రకాలైనటువంటి చలికాలంలో మిరపకాయ బజ్జీలు వేసేద్దాం, అదే వేసేద్దాం, స్వీట్లు వేసేద్దాం, అదే వేసేద్దాం, ఇంకోటి వేద్దాం అని కడుపు నింపుతుంటారు. అలా నింపకుండా ఉండడానికి ఇప్పటి నుంచే మన కడుపుని నక్తముతో ఒక కంటిన్యూటీగా జాగ్రత్తగా మెయింటైన్ చేయడం కోసం 30 రోజులు నక్తం ఉంచుతాం. తర్వాత మనకు అలవాటు కాదు, ఏ వద్దులేరా నాకు ఎంత బుద్ధి కావట్లేదు అంటే చెడు పదార్థాలు తినకుండా ఒక దీక్షగా ఉండగలిగేటువంటి ఆరోగ్య ప్రదాయని నక్తంగా చెప్పబడింది. ఇటువంటి నక్తం అనేది మాసం మొత్తం ఉన్న విశేషం. అలాగే కనీసం మనకేమైనా కూడా సోమవారాలు అంటే కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం వచ్చేటువంటి ఏకాదశి, ద్వాదశి, కార్తీక మాసం వచ్చేటువంటి మాస శివరాత్రి, ఈ దాదాపుగా మనకి మొత్తం 9 రోజులు ఉపవాస నక్తాలు ఉంటాయి. ఈ 9 రోజులు కనుక మనం ఆ నక్తాలు కనుక వాడితే జన్మ దరిద్రం తొలగిపోతుంది, జన్మ దరిద్రం తొలగిపోతుంది.
జన్మ దరిద్రాలు
జన్మలో ఉన్నటువంటి రాబోయేటువంటి అనేక రకాల రోగాలన్నీ కూడా మనకు రాకుండా ఉంటాయి. అది ఈశ్వరుడు అనుగ్రహంగా చెప్పబడింది. కాబట్టి ఈ కనీసం ఈ యొక్క ఏకాదశులు, సోమవారాలు కనుక మనం నక్తంగా ఉండగలిగితే, ఈ పౌర్ణమి రోజు కనుక ఇంకా విశేషంగా ఉండగలిగితే అద్భుత ప్రయోజనం. తప్పకుండా కార్తీక మాసంలో రుద్రహోమం చేసుకుంటే విశేషమైనటువంటి ప్రయోజనం కూడా పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. పౌర్ణమి అనేది మనసుకి ఆహ్లాదాన్ని కలిగిస్తూ మనుషులలో భేదాభిప్రాయాలు లేకుండా ఉండడానికి, అన్యోన్య దాంపత్యానికి, కుటుంబ సౌఖ్యానికి పౌర్ణమి కారణం. అటువంటి పౌర్ణమి రోజున ఈశ్వర కుటుంబాన్ని కనుక మనం పూజించినట్టయితే తప్పకుండా అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ఆనంద యోగాలు తప్పకుండా ఉంటాయి. కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో పాటుగా అయ్యవారి అనుగ్రహాన్ని, విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందుకోగలిగే అదృష్టవంతమైన తిథి కాబట్టి పౌర్ణమి రోజు మనం విశేషంగా కార్తీక మాసంలో పౌర్ణమి రోజు అభిషేకము, అర్చనలు, యజ్ఞము, యాగము, ఏదైనా సరే ఒక ప్రత్యేకమైన పూజ చేసుకోవడం వల్ల మనసుని భగవంతుడి వైపు మళ్లించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తిని పొందుకునే అవకాశం ఉంది. కాబట్టి పౌర్ణమికి విశేషంగా చెప్పబడింది.
అంటే ఆ రోజు ఏ విధంగా పూజించవచ్చు అంటారు? ఏ దేవుణ్ణైనా? ఇప్పుడు మీరు చెప్పారు ఆ పరమేశ్వరుడి కుటుంబం మొత్తం మనం పూజించవచ్చు అని. అంటే ఈ రకమైన నైవేద్యం పెట్టాలి, ఈ రకమైన పువ్వులు పెట్టాలి, అలా ఏమన్నా ఉంటాయా?
గణపతి నుంచి ప్రారంభం, ఏ పూజ అయినా సరే గణపతి నుంచి ప్రారంభమవుతుంది. తర్వాత మనకి ఇక్కడ విశేషంగా చెప్పబడింది కార్తీక మాసంలో కృత్తికలో పుట్టినటువంటి కార్తికేయుని పూజ అని చెప్పింది. ఇది కార్తికేయ మాసం కూడా యాక్చువల్గా సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజ. మీకు తమిళనాడు మద్రాసు అటువైపు వెళ్తే మీకు అరవం వాళ్ళందరూ కూడా ఈ కార్తికేయుని ఎక్కువ పూజిస్తారు, శివుడి కంటే ఎక్కువ ఆయన పూజిస్తారు. కాబట్టి కార్తికేయుని పూజించాలి. సంతానం పొందడానికి కార్తికేయుణ్ణి, బుద్ధి జ్ఞానానికి మనకి వినాయకుణ్ణి, ఐశ్వర్యానికి ఈశ్వరుణ్ణి, ముక్తికి కూడా ఈశ్వరుణ్ణి, రోగనాశనానికి ఈశ్వరుణ్ణి పూజించాలి. అలాగే ప్రశాంతతకి, మరుజన్మ రాహిత్యానికి విష్ణుమూర్తి ఆరాధన చేయాలి. మళ్ళీ జన్మ లేకుండానికి ఆయనే పూజించాలి మనం. అలాగే సమస్తమైనటువంటి శుభయోగాలు పొందడానికి అమ్మకు మించిన దేవత ఇంకెవరు లేరు కదా. అందుకే మనం పౌర్ణమి రోజున అమ్మని కూడా విజయ పూజించాలి. అమ్మను కుంకుమార్చనతో పూజించాలి, ఈశ్వరుని అభిషేకంతో పూజించాలి, విష్ణుమూర్తిని అలంకారంతో పూజించాలి. ఎన్ని పూలు పెట్టగా దాని పూలు ఆయనకి తులసి దళం పెట్టు, బంతి పెట్టు, చామంతి పెట్టు, నల్లకలవలు పెట్టు, ఏ పెట్టినా సరే ఆయనకి సుగంధ పరిమళమైనటువంటి ఆ యొక్క పూలతో ఆయన్ని అర్చన చేయడం విష్ణుమూర్తికి ఆరాధన. కేవలం నీళ్లు పోసి బిల్వదళం వేసి భస్మం వేసి పూజ చేయడం ఈశ్వరుని. ఇక్కడ ఎవరికే చేసినా భక్తి ప్రధానం. నీలో ఎవరి పూజలు కూడా వాళ్ళని మనసులో నింపుకోవాలి. అసలు సంపూర్ణంగా ఆ గణపతి నేనే గణపతిని, కార్తికేయుడు నేనే కార్తికేయుడిని, ఈశ్వరుడు నేనే, ఆ విష్ణుమూర్తి నేనే, అమ్మవారిని నేనటువంటి భావనతో పూజించుకుని, అంటే ఆ భగవంతుల్లో నేను కలిపేసుకోవాలి. కలిపేసుకుని పూజిస్తే, భక్తులు పూజిస్తే తప్పకుండా ఐదు యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం. షోడశోపచారాలు, ఆవాహనం, స్నానం, ఆవాహనం కూర్చోబెట్టడం, స్నానం చేయించడం, వస్త్రము, యజ్ఞోపవీతము, ఆభరణము, గంధము, హరిద్రాది కుంకుమ, హరిద్రం అంటే పసుపు, కుంకుమ, హరిద్రాది కుంకుమార్చన, తర్వాత ధూపము, దీపము, ఇవన్నీ నైవేద్యము. వారికి ఎవరెవరికి, కుడుములు ఆయనకి, కార్తికేయుడికి ఎర్రపప్పు అన్నం, లేదంటే శనిపప్పు అన్నం, తర్వాత మనకి శివయ్యకి పెసరపప్పు అన్నం, ఉట్టి పెసరపప్పు అన్నం, తర్వాత అమ్మవారికి పులిహోర, దద్యోజన అమ్మవారికి విశేషంగా, ఇంకా విష్ణుమూర్తికి ఆయనకు ఉండే పదార్థాలు ఇంకెవటి లేవు. ఆయనకి లడ్డూలు పెట్టండి, పాయసాలు పెట్టండి, అప్పడాలు పెట్టండి, పాపడాలు పెట్టండి, అన్ని సంపూర్ణమైనవి ఆయన పెట్టవచ్చు, వండుకుని అన్ని పెట్టవచ్చు ఆయనకి. శాకాహారం మాత్రమే సుమా, వేరే పెట్టకండి. సో అవన్నీ పెట్టేసి వారి అనుగ్రహాన్ని పొందుకో అంటే నైవేద్యం, తర్వాత స్వామి వారికి ఆచమనీయం, తర్వాత మంగళహారతి, తర్వాత మంత్రపుష్పము, తర్వాత ప్రదక్షిణ నమస్కారం, తర్వాత అపరాధ స్తోత్రం ఎత్తుకొని అనుగ్రహాన్ని పొందుకుంటారు. అంటే షోడశ ఉపచారాలు ఉంటాయి. అవన్నీ కూడా భక్తితో చేసిన వారికి karthika pournami రోజున విశేషమైనటువంటి ఆ దేవతా అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడు అందరికీ షోడశోప పూజ అనేది రాదు. అంటే కొంతమందికి ఆ టైం లేకపోవచ్చు గుడికి వెళ్ళడానికి, కానీ వాళ్ళు ఇంట్లోనే చేసుకోవాలని అనుకోవచ్చు.
టైం లేకపోతే మనం బతకడం ఎందుకు? పని లేక మనకి బతకడం ఎందుకు? పూజించడం ఎందుకు? సారి శుభ్రంగా లేవగానే పళ్ళు కూడా తోముకోకుండా టిఫిన్ చేసి వెళ్ళిపోవడమే
అంటే ఈ మాసంలో కొంచెం జనాలందరూ ఇప్పుడు మీరు అన్నారు ఇంపార్టెంట్ డేస్ లోని అందరూ ఈ కార్తీక మాసం తీసుకుంటే దేవాలయాల్లో నార్మల్ డేస్ లో మనం వెళ్తే మనకి ఒక అరగంటలో టెంపుల్లో పూజ అయిపోయి వచ్చేస్తాం.
ఎందుకు అవుతుంది?
కానీ కార్తీక మాసంలో వెళ్తే
అదే పుణ్యాన్ని ఎక్కువ పొందేసుకోవాలి మనం. పుణ్యం ఒకసారి కార్తీక మాసం వచ్చేసారు మొత్తం, కిరణ్ శర్మ చెప్పాడు, మొత్తం అభిషేకించాలి.
ఒక 4-5 గంటలు పడుతుంది.
ఇదంతా కూడా గుర్తుపెట్టుకున్నా, 24 గంటల్లో భగవంతుడు గంట లేదనుకున్నప్పుడు నీ జన్మ వృధా.
సమయం లేదు అనుకున్నప్పుడు మనం చేసిన ఇంటర్వ్యూ వేస్ట్. నీకు దేవుని పూజించే సమయం లేదన్నప్పుడు నీ బ్రతుకే వ్యర్థం, నీ జీవనమే అనర్థం. దానికి మించి ఇంకో సమాధానం లేదు. మీరు ఏది ఎక్స్పెక్ట్ చేసినా చెప్పలేను ఇప్పుడు నేను. భగవంతుని కొరకు అరగంట సేపు, గంట సేపు, 3 గంటలు నిలబడవయ్యా, 5 గంటలు నిల్చో, నువ్వు పోయేదే ఉంది. ఆ ఒక్కరోజు నిల్చబడ ఆయనతోని కార్తీక సోమవారం, ఏకాదశి, మహాశివరాత్రి, మహాశివరాత్రి తర్వాత మీకు సోమవారాలు ఎన్ని ఉన్నాయి నీకు? ఒక్కరోజు పూజించలేవా? ఒక సెలవు దొరకలేదా? ఒక పబ్బుకి వెళ్ళకు, 2 రోజులు గర్ల్ ఫ్రెండ్తో వెళ్ళకు, ఎందుకు అవుట్ షార్ట్ అవుట్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు, నీ బయట ఎందుకు, అవుటింగ్ ఎందుకు, ఇవన్నీ కోసం ఉంటుందా? పోనీ కార్తీక సోమవారమే పూజ చేయమని కిరణ్ శర్మ అనుకో అక్కర్లా, పౌర్ణమి అక్కర్లా, నీకే రోజు ఆ రోజు చేయండి, సండే రోజు చేయండి, సాటర్డే రోజు చేయండి. కార్తీక మాసంలో కనీసం ఒక 2-3 సార్లు భగవంతుని ఆరాధన చేయండి, 3 సార్లు అభిషేకం చేయించుకోండి, జీవితాంతం హ్యాపీగా ఉండొచ్చు కదా. సంవత్సరం మొత్తం కలిసి వస్తుంది కదా. మొన్న ఒకసారి దీపావళి చెప్పాం మనం. దీపావళి రోజు ఎంత ఆనందంగా ఉంటే సంవత్సరం మొత్తం ఆనందంగా ఉంటాం మనం. ఇది శాస్త్రంలో చెప్పబడింది, భాగవతంలో చెప్పారు ఆ విషయాన్ని. అలాంటిది ఒక్క కార్తీక మాసంలో ఒక 2-3 రోజులు ఆయనకు అభిషేకం చేయగలిగే శక్తిని పొందుకుంటే మా సంవత్సరం మొత్తం కూడాను హ్యాపీగా ఉండొచ్చు కదా. అంతకు మించింది ఏముంటుంది? నేను పొలవమంటారు పొద్దున వస్తాను, ఇక పంతులు గారు అలా కూర్చొని అభిషేకం చేయమని చెప్పామా? 10ంటికి వెళ్ళి అభిషేకం చేసుకో, మధ్యాహ్నం పంతులు మధ్యాహ్నం పూట ఇంటికి పిలిపించుకో, దర్శనానికి ఎందుకు వెళ్తున్నావు, పంతులు గారిని పిలిపించుకో. చూసారా, మళ్ళీ పంతులు పిలిచి వాడికి 10,000 ఇమ్మంటాడు. నువ్వు పోయేదే ఉంది, నీ కోటి రూపాయలు కోరుకుంటాం మేము, కోటి రూపాయలకి రావాలని కోరుకుంటాం, 10,000 ఇచ్చేసే పోయేదే ఉంది నీకు. అబ్బే డబ్బులు అసలు వద్దు, లైట్ టైం చేయొద్దు, మెయింటైన్ చేయొద్దు, అక్కడ టక్కడ పోయిన విఐపి బ్రేక్ నీకు దర్శనం కావాలి, ఎందుకు వస్తుంది నీకు? నువ్వేం పుణ్యం చేసావని, మీ తల్లిదండ్రులు ఎంత పుణ్యం చేశారని వస్తుంది మీకు. కాబట్టి నువ్వు దేవుడి కోసం 3 గంటలు 30 గంటలు వెయిట్ చేయండి. వెయిట్ చేసి అభిషేకం చేసుకొని మీరు ఆఫీస్కి ఎక్కడికి వెళ్ళండి, అప్పుడు మీ పుణ్యం ఉంటుంది. లేదు నీ జీవితమే వ్యర్థము, నీ జన్మ అనర్థము, ఇది గుర్తుపెట్టుకోండి. అంతమించి వేరే చెప్పాలని నేను లేదు నా దగ్గర.
చాలా చక్కగా చెప్పారు. అంటే నిజంగానే మీరు చెప్పింది ఖచ్చితంగా అది కరెక్టే. ఎందుకంటే ఎంత బిజీ లైఫ్ ఉన్నా సరే ఆ టైం ఖచ్చితంగా మనం కేటాయించాలి. ఒక రోజు పోతే పోయింది మనకి.
ఒకటమ్మా, తల్లిదండ్రులకు టైం ఇవ్వట్లేదు మనం. తల్లిదండ్రులకి మొన్నటికి మొన్న ఒక మా వాళ్ళదే ధర్మ సందేహం, నా దగ్గర బంధువులే, మా భార్య వాళ్ళ బంధువులే, వాళ్ళ అమ్మగారు చనిపోయారు. ఒకడు మాత్రం అమెరికాలో ఉంటాడు. వాడికి వాడి కర్మ కొద్ది 15 రోజుల క్రితం వాడి పాస్పోర్ట్ అయిపోయింది, వాడికి టైం అయిపోయింది. వాడు అప్పటికే బుక్ చేశాడు, ఆల్రెడీ అప్లై చేశాడు. వాడికేం తెలుసు వాడు అమ్మ చనిపోద్దని, వాడు చనిపోయింది. ధర్మ సందేహం వాళ్ళు ఫోన్ చేశారు, వాడు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నాడు. వీళ్ళకేంటి, అరే తమ్ముడు అన్న రా, ముగ్గురు మొత్తం వీళ్ళు, అరే అన్న రాకపోతే నేను ఎలా చేయాలి, ఎలా చేద్దామా వద్దా అంటే శవాన్ని పాచి శవంగా మారిపోతుందేమో, అలా చేయకూడదు ఎట్లా అని చెప్పేసి నాకు ఫోన్ చేశారు. చిన్న బావమరిది ఫోన్ చేశాడు, బావ ఏం చేయమంటారు? ఏం అక్కర్లేదు, పెద్దోడు ఉన్నాడు ఇక్కడ, చిన్నోడు ఉన్నావు, వాడు వచ్చేది మధ్యవాడు, నో ప్రాబ్లం, దహనం చేసేయండి అని చెప్పేశాను. అంటే వాడు పాపం 2 రోజులు వచ్చేసాడు, 3 రోజులు ఏదో ప్రయత్నం చేశాడు, బాధపడుతున్నాడు. నేను లైవ్లో ఆ యొక్క దహన కార్యం చూపిస్తున్న వాడికి, వాడు ఏడుస్తున్నాడు. అక్కడే ఫ్లైట్ని ఆచరణ చేపిస్తున్నాను నేను, ఇలా పోకూడదని చెప్పేసి. ఇలా చేసినప్పుడు వచ్చాడు పాపం, 3 రోజుకల్లా అందుకున్నాడు, నిత్యక్రమం స్టార్ట్ చేశాడు. కొంతమంది నికృష్టులు, నాకు కుదరట్లేదు, నాకు ఆఫీస్ టైం నాకు సెలవు ఇవ్వట్లేరు, ఒక 4 రోజుల తర్వాత వస్తాను, ఐస్ పెట్టెలో పెట్టేయండి.
పాచిపోయిన శవాన్ని కాల్చగలిగేటువంటి స్థాయికి దిగజారిపోయినాం మనం. ఎవరికి కావాలరా నీ డబ్బు? కన్న తల్లిదండ్రులు చనిపోతే కర్మకాండ చేయనటువంటి నీ డబ్బు ఎవరికి కావాలి? ఏం చేసి ఎత్తులు పోసుకుంటావా? పోయి నువ్వు నిన్ను తగలబెడుతున్నప్పుడు నీ ఎత్తులు డాలర్లు పెట్టుకొని చచ్చిపోతావా? దేనికోసం ఆ డబ్బులు చెప్పండి? రేపు నీ కొడుకు 15 days కూడా రాదంటే కుదరదంటాడు వాడు. 15 days కుదరదంటాడు. నీ శవం పాచిపోయి మురిగిపోయి 10 రోజుల తర్వాత అది దహనానికి కూడా అర్హత లేకుండా పోతుంది. ఆ శవానికి అర్హత ఉండదు, పడేయడం అంతే. దాన్ని దహనాన్ని చేయకుండా వదిలేయాలి దాన్ని, శవాన్ని. ఈ ధర్మంలో చెప్పబడింది. మరి అలాంటి నికృష్టపు డబ్బులకు ఎవరికి కావాలి డబ్బు? అది తల్లిదండ్రులకే సేవ చేసుకోలేకపోతున్నావు, పక్కన గుడికి పోలేకపోతున్నావు, నీ జన్మ ఎందుకురా, సంపాదన ఎందుకురా నీకు? ఆలోచించండి. కాబట్టి ఇవన్నీ కూడా మనం పురాణాలు చెప్పిన ఇదే. నువ్వు సమయాన్ని కొంత కేటాయించు, కుటుంబంతో కలిసి గుడికెళ్ళు, కుటుంబంతో కలిసి జీవించు, ఉమ్మడి కుటుంబాలతో కలిసి ఉండు, నిత్యము భగవన్నామస్మరణ చెయ్యి. నీకేది కావాలో దేవుడు ఇస్తాడు నీకు అన్నీ. ఆయన ఇస్తాడు. ఆయన కూడా డైరెక్ట్గా వచ్చి నీకు ఇవ్వలేడు. నువ్వు ఆయన చూసి తట్టుకోలేవు, నువ్వు చచ్చూరుకుంటావు. ఆయన ఇంకొకరి ద్వారా తీసుకొస్తాడు, నీ పనిలో డెవలప్ చేస్తాడు, నీ బుద్ధిని డెవలప్ చేస్తాడు, చదువును డెవలప్ చేస్తాడు, భార్యలో మంచి గుణాన్ని కలిగిస్తాడు, ఇద్దరు అన్యోన్యత కలిగిస్తాడు, పిల్లల మధ్య ప్రేమను పెంచుతాడు. అది భగవంతుడు ఇచ్చేది. దాన్ని వదిలిపెట్టుకొని ఇష్టమైనట్టు చేస్తావేటను? ఆ దేవునికి గంట సేపు కేటాయించలేకపోతే నీ ధనం, నీ యొక్క డబ్బు ఎందుకు, నీ పుట్టుకెందుకు? ఆలోచించండి. కాబట్టి ఏదైనా సరే మనం ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తున్నాం, మనం డబ్బు అనేటువంటి యావతో వెళ్తున్నాం. అది నీకు ఎప్పటికీ శాశ్వతంగా మిగలదన్న విషయాన్ని మర్చిపోండి. నిరంతరం భగవన్నామస్మరణ మాత్రమే మిగులుతుంది. భగవంతునితో ఐక్యమైతేనే మనకి లాభం ఉంటుంది. తల్లిదండ్రులకు మించిన దైవం లేదు. వాళ్ళని భగవంతుడు పూజిస్తేనే మనకి ప్రయోజనం, ఈ జన్మ సార్థకమవుతుంది లేదా అనర్థమవుతున్న విషయం చెప్పడం తప్ప ఇది నువ్వు అంటే నేను అనర్థం తిట్టుకున్నా అని చెప్పి మీరు బాధపడకండి. నిరంతరం భగవన్నామస్మరణ చేసుకోవాల్సిందే, లేవగానే నమస్కారం చేసుకోవాల్సిందే. అంతకంటే బిజీ ఉంది నా బొంద. పేపర్ గంట గంట ఎందుకు? ఒకసారి యూట్యూబ్ తీసి ఇక్కడ మొదలెడతాడు, పైకి అంటనే ఉంటాడు. దాన్ని షార్ట్స్ ఏమొచ్చాయి చూద్దాం చూద్దాం కిక్కి కిక్కి నవ్వుకుంటూ కూర్చుంటావు. ఎందుకు అదేం పనికి వస్తుంది నీకు? 2.5 గంటలు కూర్చుంటారు ఇట్లా. ఒక్కసారి యూట్యూబ్ జాయిన్ చేసి పైకి అనుకుంటూ కూర్చుంటారు. ఈ చైన్ నొప్పులేస్తుంటుంది వాడికి, అయినా పట్టించుకోడు వాడు. నేను కనిపెట్టలేదు, మీకు చూడండి, మీరు చూడండి, కామన్గా ఆలోచించండి. ఒకసారి యూట్యూబ్ మొదలు పెడితే ఇక పైకి అంటేనే ఉంటాడు, నవ్వుతుంటాడు. పనికిరాంది, పనికొచ్చేది, భూత పురాణం, మంచిది అన్నీ చూస్తున్నాడు వాడు. ఎందుకు దానికి పనికొచ్చేది ఆలోచించండి. So that is not right way. నువ్వు దేవుడికి సమయం లేదంటే నీ జీవితమే వేస్ట్, దాన్ని గుర్తుపెట్టుకోండి.
గురూజీ, కార్తీక మాసంలో తలస్నానం అనేది రోజు చేయాలంటారా?
ఒకటి ఇక్కడ నియమాలు అనేవి ఎక్కువగా గుర్తుపెట్టుకున్నామా, పురుషుడికే ఉంటాయి, స్త్రీకి నియమాలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ అనేక రకమైనటువంటి దీక్షలు ఉంటుంది ఆవిడ. అంటే మడిగట్టుకుని అన్నం వండడం, అంటే ఎవరైనా సరే ఏ కులమైనా సరే, యాక్చువల్గా మన కులాలు లేవు, ఏ ధర్మమైనా సరే స్నానం చేసి వెళ్తారు. సనాతన ధర్మంలో తప్పకుండా స్నానం చేసి ఆవిడ వంట వండుతుంది, నైవేద్యం పెడుతుంది, ఏదో తులసి పూజ చేసుకుంటుంది. చాలా నియమంగా ఉంటుంది ఆడపిల్ల, ఆడవాళ్ళు చాలా నియమంగా ఉంటారు. కాబట్టి ఇక్కడ స్నానాలు ఇవన్నీ చెప్పింది పురుషులకి మాత్రం ఎక్కువగా. ఆడవాళ్ళ కొరకు పురుషుడు ప్రతిరోజు తలస్నానం చేయాల్సిందే.
చిన్న జుట్టేగా, అది జుట్టు ఉండదు అసలు, గుండె ఉండాలి. ఇవాళ రేపు ఫ్యాషన్ అయిపోయింది కానీ తలస్నానం చిన్న జుట్టే కాబట్టి తలస్నానం చేసి తుడుచుకుంటే ఆరిపోతుంది. కానీ ఆడపిల్ల జుట్టు ఎంత పొడు జుట్లు ఉంటాయి, రోజు తలస్నానం చేస్తే జలుబు వచ్చి రోగం వస్తుందిగా. కాబట్టి ఆడపిల్లకి తలస్నానం ఎక్కడ చెప్పలేదు. కానీ విశేషంగా కార్తీక మాసంలో మాత్రం సోమవారాలు, కార్తీక సోమవారాలు, కార్తీక ఏకాదశులు, అలాగే మహాశివరాత్రి, పౌర్ణమి, ఈ రోజులలో మంగళవారం అయినా సరే, ఏ వారమైనా సరే, శుక్రవారం అయినా సరే తప్పకుండా మీరు, అంటే పౌర్ణమి వాళ్ళలో మంగళవారం వస్తుంది ఒకసారి, లేదా సోమవారం వస్తుంది, లేదా గురువారం వస్తుంది, శుక్రవారం వస్తుంది, అయినా సరే చేయొచ్చు. సోమవారాలు, కార్తీక సోమవారాలు తలస్నానం చేసి సరిపోతుంది ఆడవాళ్ళకి ఈ 5-6 రోజుల వరకే. లేదు కనీసం కార్తీక మాస ప్రారంభం, పౌర్ణమి, అమావాస్య, కార్తీక మాస సోమవారాలు ఏదైనా ఒక సోమవారం తలంటు పోసుకుంటే చాలు. ప్రతినిత్యం ఆడవాళ్ళు తలంటు పోసుకోవాల్సిన అవసరం లేదు, శాస్త్రంలో చెప్పబడలేదు. దీనికి రూల్ ఏంటి, ఆధారం ఉందేమన్నా అంటే గ్రహణ సమయంలో స్నానం గురించి చెప్పారు మనకి పురాణాల్లో. గ్రహణ సంబంధ స్నానం చెప్తూ కంఠస్థానం చెప్పారు. గ్రహణ స్నానం చాలా విశేషమైనది, అది తప్పకుండా చేయాలి. ఆ రోజున్నే ఆడవాళ్ళకి కంఠస్నానం మాత్రమే చెప్పండి, అంటే కన్నా ఇక్కడ ముఖం వరకే స్నానం, జుట్టు పోసుకోవద్దు. మరి అలాంటప్పుడు మరి కార్తీక మాసం ఏం చెప్తారు మీకు? కాబట్టి తప్పకుండా మీరు కొంతవరకే, ఇప్పుడు ఎందుకంటే అనారోగ్యాన్ని బారిపడకూడదు. అలానే ఇక ప్రతి ఒక్కళ్ళు రోజు పోసుకుంటారు, దానికి ఏం చేయలేం. ఇంకా పేలు బట్టి జుట్టు కట్టి గడలు జడలు కట్టేస్తే తప్ప అలా పోసుకొని రూల్ ఏం లేదు.
అంటే ఇప్పుడు ఇక్కడ పాటించవలసిన నియమాలు కూడా ఉంటాయంటారా? అంటే భార్యాభర్తలు ఏమైనా పాటించాలంటారా గురూజీ?
ఒకటి నాన్న, ఒకటి కార్తీక మాసం అంటే బ్రహ్మచర్య దీక్ష. ఎవరికైనా సరే, నార్మల్గా అయినా సరే కార్తీక మాసంలో బ్రహ్మచర్య దీక్ష. అందుకే కొత్తగా పెళ్ళైన వాళ్ళని కూడా దూరంగా పెడతారు. ఈ మాసంలో పెట్టాల్సిందే, ఆషాఢ మాసం కాదు, ఇప్పుడు కూడా పెట్టాల్సిందే. ఎందుకంటే బ్రహ్మచర్య దీక్ష అనేది చాలా పవిత్రమైనది. ఇప్పుడు ఈ మాసంలో ఎంత బ్రహ్మచర్య దీక్షగా ఉంటే అంత అనుకూలమైన ఆరోగ్య ప్రయోజనాన్ని పొందుకుంటాం. కాబట్టి భార్యాభర్తలు కూడా సంగమానికి, మైథునానికి దూరంగా ఉండాలి. మాంసము, మద్యము ఇవన్నీ కూడా దూరం ఉండాల్సినటువంటి పవిత్రమైన మాసం కాబట్టి మార్గశిర మాసంలోనూ కార్తీక మాసంలో అటువంటి విశిష్టమైనటువంటి ప్రక్రియ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో బ్రహ్మచర్య దీక్ష నుంచి బయటికి వెళ్ళకూడదు. బ్రహ్మచర్యంగా ఉండడం విశేషంగా చేయాలి. ప్రతి ఇంట్లో కూడా దీక్ష తీసుకున్న వాళ్ళే కాదు, ఈరోజు మా ఇంట్లో హోమం ఉంది, దీక్షలో ఉన్నాం, ప్రతిరోజు కూడా దీక్షలో ఉండాల్సిందే. అలా ఉన్నవారికి ఈశ్వరానుగ్రహం తొందరగా కలుగుతుంది, తప్పకుండా ఐశ్వర్యం ఉంటుందని చెప్పబడుతోంది.
Thank you Guruji.
శుభమస్తు, ఆనంద సిద్ధిరస్తు.